Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. కావలిలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అయితే భారీ ఏర్పాట్లు అయితే జరిగాయి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి. అయితే ప్రస్తుతం ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అదే విధంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఇక్కడైతే మనతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం మనం. అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం గురించి మనం వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ కార్యదర్శి. నా పేరు మొగిలి కల్లయ్య, కావలి.
సార్, ఈ రోజు అంబేద్కర్ గారి వర్ధంతి కదా, ఇక్కడ చాలా మంది అయితే టీడీపీ నాయకులు గాని కార్యకర్తలు గాని పాల్గొన్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ రోజు బ్రహ్మాండంగా మా డాక్టర్ అంబేద్కర్ ని బ్రహ్మాండంగా మేము పార్టీ పరంగా బ్రహ్మాండంగా మేము సత్కారం చేసి ఆయనకి బ్రహ్మాండం చేసుకున్నాం మేము. మాకు చాలా ఆయన అంటే చాలా అభిమానం. ఆ అభిమానం ఈ రోజు మేమంతా కూడా మా ఎమ్మెల్యే గారితో మేము చాటుకున్నామమ్మా.
మనతో ఇక్కడ ఇంకా కొంతమంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందు నడిపించడానికి చాలా మంది అయితే ఇక్కడికి వచ్చినారు. వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము. అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు జ్యోతి బాబురావు, పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ నిర్మాణ కమిటీ సభ్యుడిని, డాక్టర్ కాంస్య నిర్మాణ కమిటీ సభ్యుడిని. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈ రోజున విగ్రహ నిర్మాణ కమిటీ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి ముఖ్య అతిథిగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతా ఉంది. ఆ నివాళుల కార్యక్రమం పూర్తయింది. ఎంతో మంది కావలిలో ఆ పట్టణంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు అయితేనేమి, అన్ని మరి ప్రజా సంఘాలు అయితేనేమి అందరూ కూడా వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నారు.
అంబేద్కర్ గారి గొప్పతనం గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి. ఆయన యొక్క ప్రపంచ మేధావిగా ఆయన్ని యునెస్కో సంస్థ ప్రపంచ మేధావిగా గుర్తించింది. అంతేకాకుండా ఆయన పుట్టిన రోజును ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా చేయాలని నిర్ణయించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాల కోసం, మహిళల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్న ప్రజలందరి కోసం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. కానీ అటువంటి వ్యక్తిని కేవలం నిమ్న కులాల వరకే పరిమితం చేయడం చాలా బాధాకరం. దేశంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉన్న ప్రజలకు ఓటు హక్కు కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతకు ముందు రోజుల్లో మనకి ఓటు హక్కు అందరికీ ఉండేది కాదు. కొంతమంది భూస్వాములకి, కొంతమంది చదువుకునే వాళ్ళకి, పెత్తందారులకు తప్ప సామాన్య ప్రజలకి, పామరులైన ప్రజలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఓటు హక్కు ఉండేది కాదు. ఓటు అనే ఆయుధాన్ని మనకిచ్చిన ఒక మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని సందర్భంగా తెలియజేస్తారు.
Thank you very much sir.
మేడం నమస్తే మేడం, మీ పేరు?
శ్రీదేవి.
మేడం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా దురాచారాలను అయితే రూపుమాపడం జరిగింది. అవన్నిటి గురించి మీ ఉద్దేశం ఏమిటి?
అంబేద్కర్ గారు మా బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం ఎంతగానో పోరాడారు. అలాగే మహిళల కోసం ప్రత్యేకంగా వాళ్ళకి ప్రత్యేకమైన కేటాగా వాళ్ళు గుర్తింపు పొందాలని చెప్పి ఆయన అనేకమైన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. బాల్య వితంతువుల వివాహాలేమి ప్రతి ఒక్కటి కూడా వితంతు వివాహాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన చేయడం జరిగింది. మహిళలు ముందుకు రావాలి, తేజోవంతంగా వాళ్ళు కూడా అన్నిట్లో పాల్గొనాలని మంచి ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది.
అంబేద్కర్ గారికి భారత రత్న అవార్డు కూడా రావడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
భారత రత్న అవార్డు అంటే అది ఎంతో గొప్పది. ఆ గొప్ప అవార్డు రావడం మేమందరం కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మాకందరికి ఒక గుర్తింపు అంటూ తెచ్చింది. బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం పోరాడి మాకందరికి ముందుకు సాగాలి, తేజోవంతంగా మేము కూడా నిలబడాలని మాకు తెలియచెప్పిన వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన కోసం మేము కూడా ఎంతగానో కృషి చేస్తామని, ఆయన ఆశయాలను కూడా ముందుకు కొనసాగిస్తామని తెలియజెప్పడం జరుగుతుంది.
Thank you madam. Doctor Babasaheb Ambedkar చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి మనందరికీ తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదండి. అందరికీ తెలిసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒక న్యాయవాదిగా, ఒక అణగారిన వర్గాల్ని పైకి తెచ్చే విధంగా ఎన్నో దురాచారాలను రూపుమాపి కూడా ఎంతో మంచి వ్యక్తిగా, ఎంతో గొప్ప వ్యక్తిగా అయితే ఎదిగాడు. మన భారత రాజ్యాంగాన్ని కూడా రూపకల్పన చేసి ఎంతో మహోన్నత వ్యక్తిగా అయితే ఎదగడం మనం చూసాము. మనందరికీ కూడా సుపరిచితుడు అంబేద్కర్ గారు. ఇక్కడైతే మనం అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అయితే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతం ఇప్పుడు జరిగిన కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించారు. అదే విధంగా జనసేన కార్యకర్తలు, నాయకులు, జనసేన అభిమానులు కూడా ఇక్కడ చాలా మంది అయితే విచ్చేసి ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి గొప్పతనాన్ని గురించి వారి యొక్క మాటల్లో కూడా మనం అడిగి తెలుసుకుందాము. జనసేన కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే. ముందుగా కావలి ప్రజలందరికీ ఈరోజు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాలు కాకుండా అందరూ సమానంగా చూసే వ్యక్తి శ్రీ డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి సందర్భంగా ఈరోజు కావల్లో బ్రిడ్జి సెంటర్ లో ఉన్న విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించి, ఈ రోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో మా అధినాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పార్టీలోనే ఆయన మాటనే కులాలు మతాలు అన్నింటినీ కలుపుకొని పోయే తత్వంగా ఒక సిద్ధాంతం తీసుకొని ఈ రోజు మా పార్టీలో ఎక్కడ కూడా ఏది కూడా కులాలు కానీ మతాలు కానీ విభేదాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయే తత్వాన్ని మాకు అవలంబించేలాగా చేసి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఒక అన్నదమ్ములు సోదరులుగా కల్పించుకుంటూ ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉన్నా ఏదైనా ఉన్నా కులాల గురించి మతాల గురించి కాకుండా మనుషులుగా మనం అందరంగా ఒకటిగా ఉండాలని మా పవన్ కళ్యాణ్ గారు తీసిన రాతలోనే ఆయన గీసిన బాటలోనే మేము అందరం నడుస్తున్నాం. దీనికి స్ఫూర్తిదాయకం మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే అంబేద్కర్ గారు అయితే ఆయన ఏకంగా అంబేద్కర్ సిద్ధాంతాలతోనే పార్టీ ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా చేయడం నడపడం జరిగింది. దీన్ని మేము అవలంబించుకొని మేము మాకు అవలంబించుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే తత్వంగా మేము చేస్తాం.
సార్, ఆశయాలని ఆచరణలో పెడితేనే మనిషి మహనీయుడు అవుతాడు అని చెప్పి అంబేద్కర్ గారు అయితే మనకు చెప్పడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజమేనండి, ఇప్పుడు ప్రతిదీ మాటకు చెప్పిన దానికి చేసేదానికి చాలా తేడా ఉంటది. ఇప్పుడు వరకు గత ప్రభుత్వాల్లో ఏ జరిగిన కులాల గురించి మతాల గురించి ఎన్నో విద్వేషాలు జరిగినాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మా కళ్యాణ్ గారి సిద్ధాంతాల్లో ముఖ్యంగా కులాలు మతాలుగా అన్ని ఏకంగా ఉండాలి, ఒకటేగా ఉండాలని ఆచరణలోకి తెచ్చిన వ్యక్తి మా కళ్యాణ్ గారే. ప్రతి ఒక్కరిని ప్రతి స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరిని కులాలు మతాలను అందరినీ తీసుకొని వచ్చి ఒక దగ్గర తీసుకొచ్చారు. ఆయన హవాయి చెప్పులు వేసుకెళ్లే వాళ్ళని అసెంబ్లీకి పంపించాలనే సిద్ధాంతం అయింది. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరు బలుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా ఒక ఏకదాటిగా తీసుకొచ్చి అందరినీ ఒక న్యాయంగా చేయాలనుకుంటున్నారు.
Thank you very much sir. ఇక్కడైతే మనతో చాలా మంది మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళలో కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడైతే మనతోటి వీర మహిళ లక్ష్మి గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం చెప్పండి, అంబేద్కర్ గారి గొప్పతనం అనేది మీ మాటల్లో చెప్పండి మేడం.
గారికి ఈ రోజు వర్ధంతి జరుపుకున్న ఆయనకి అందరం జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి వచ్చి నివాళులు అర్పించాము.
మీ పేరు మేడం?
సాహితి.
మేడం, అంబేద్కర్ గారి గురించి మీ మాటల్లో చెప్పండి మేడం.
ముఖ్యంగా ఇవాళ డిసెంబర్ 6 ఇక్కడ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మేమంతా కలిసి అంబేద్కర్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, రాజ్యాంగ పితామహుడు. బలహీన వర్గాల పట్ల, దళితుల పట్ల ఆయన చేసిన పోరాటం అనేది చాలా గొప్పది. నేడు ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనిస్తే అంబేద్కర్ గారి రాజ్యాంగం మాత్రము మనకు జీవితాన్ని ప్రసాదిస్తుంది. కానీ ఈ రోజుల్లో చాలా మంది అంబేద్కర్ గారిని ఒక దళిత నాయకుడిగా కీర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆయన అన్ని వర్గాల వారికి సమాన హక్కులు కల్పించారు. కుల వ్యవస్థలో సామాజిక అసమానతల పట్ల ఆయన పెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి బాటలో మనమందరం ఇంకా నడవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన ఆశయాలలో భాగంగా కుల మతాల ప్రస్తావనని రాజకీయాన్ని తీసుకొని వచ్చారు. ఆ బాటలో మేమంతా చైతన్యవంతంగా ముందుకు నడిపిస్తూ మా పార్టీ ద్వారా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై జనసేన.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వెంకటేష్, మన భోగల మండల అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను.
సార్, అంబేద్కర్ గారు అయితే చాలా మంది ప్రజలకి ఎన్నో విధాలైన ఉపయోగకరమైన చాలా విషయాలు అనేవి చేశారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
మన దాదాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన మన రాజ్యాంగ రాయడంలో క్రియాశీలక పాత్ర పోషించారని చెప్పి అందరూ అనుకుంటాను. కరెక్ట్. అది కూడా మా బలుగు వర్గాలు అంటే అన్ని కులాలు సమానంగా తెస్తాను, అందరికి సమానంగా చేస్తానని ఆయన చాలా కష్టపడి ఆ రాజ్యాంగం రాశారు. రాజ్యాంగం రాసిన దాంట్లో ఆయన క్రియాశీల పాత్ర చాలా ఉందని చెప్పి అందరూ చెప్తున్నారు. అది కూడా కరెక్టే. నమస్తే.
Thank you sir. So చూసారు కదండి, ఇక్కడైతే పెద్ద ఎత్తున అయితే నివాళులు అర్పించడం జరిగింది. సో చూసారు కదండి, ఇక్కడైతే చాలా భారీ ఎత్తున అయితే అందరూ ఇక్కడ పాల్గొని అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా పెద్ద ఎత్తున అయితే చాలా మంది టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా మంది అయితే ఇక్కడికి విచ్చేసి, అదే విధంగా జనసేన నాయకులు కూడా ఇక్కడికి విచ్చేసి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఎంతో ఘనంగా అయితే ఈ నివాళులు అర్పించే కార్యక్రమం అయితే జరిగింది. కెమెరామ్యాన్ హరీష్ తోటి Kamakshi.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.